హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ముందుగా మీ అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను మళ్ళీ ఖమ్మం వచ్చినాను. నేను ఒక్కనే వచ్చా ఖమ్మం. ఎందుకంటే మా నాన్నకి మొన్న బాగా మోషన్స్ అయ్యి కొంచెం బీపీ అను షుగర్ ఎక్కువైపోయి కొంచెం హాస్పిటల్లో చేయించాల్సి వచ్చింది. ఇంకా మా అమ్మ ఫోన్ చేసింది. మళ్ళీ మా అమ్మ ఫోన్ చేసి ఇట్లా బాగా నీరసం, అంటే బాగా డల్ అయిపోయి నీరసం అయిపోయింది అనమాట. నడవలేకుండా కొంచెం కళ్ళు ఇట్లా, అంటే అన్ని ఒక 4-5 సార్లు అయ్యేసరికి, షుగర్ పేషెంట్ కదా, అయ్యేసరికి నడవలేకుండా పోయిండు. నడవలేకుండా పోయేసరికి ఇంకా హాస్పిటల్కి కింద తన అబ్బాయి ఉంటే ఇక్కడికి హాస్పిటల్ తీసుకెళ్తే ఇక్కడ కాదు కొంచెం పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడి నుంచి అక్కడికి మళ్ళీ షిఫ్ట్ చేసేసి వాళ్ళ ఐసీయూలో చేర్పించేసి మళ్ళీ సెలైన్లు పెట్టేసి ఇదని జరిగింది. అప్పుడు మా అమ్మ ఫోన్ చేస్తే మా తమ్ముడు వాళ్ళు ఇక్కడ వచ్చేసి సూర్యాపేట దగ్గరే ఉన్నారు. అప్పుడు వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు మా తమ్ముడును వాళ్ళు వచ్చేసారు. ఆ రోజు ఈవినింగ్ వరకు వాళ్ళు వచ్చి మళ్ళీ అంతా వాళ్ళు నైట్ ఐసీయూలో అక్కడ ఉంచారు. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ నేను ఎమ్మటే నేను మార్నింగ్ వచ్చేసిన. మా తమ్ముడు ఉండని చెప్పేసి నేను సరే నెక్స్ట్ రేపు వస్తా అని చెప్పేసి చెప్పేసిన. ఇంకా నేను మార్నింగ్ వచ్చేసి మళ్ళీ ఆఫ్టర్నూన్ కల్లా ఇక్కడికి వచ్చేసిన. వచ్చేసిన తర్వాత మళ్ళీ ఒక రోజు ఉంచేసి ఐసీయూలో ఇక్కడ ఆరోగ్య హాస్పిటల్లో ఉంచినాము. అక్కడ మా నాన్నేమో నేను ఉండలేను ఇక్కడ, వద్దు కాక నేను ఉండను నేను ఉండను నేను ఉండను అని చెప్పిండు. ఐసీయూ ఎట్లనో ఉంది, నేను ఉండా ఉండా అంటే మళ్ళీ ఇంకా నిన్న ఈవినింగ్ వరకు డిశ్చార్జ్ చేసుకొచ్చి ఇంటికి తీసుకొని వచ్చేసినాం. ఇంక ఇక్కడ ట్రీట్మెంట్ అవి అంటే సెలైన్స్ ఇంజక్షన్స్ ఇవ్వాలి. కాకపోతే ఇక్కడ డాక్టరు యాక్చువల్గా మా నాన్న వెళ్ళే ప్రతిసారి వెళ్ళే డాక్టర్ ఆయన లేడు ఆ రోజు. సండే వచ్చింది ఆ రోజు. ఇంకా ఏ డాక్టర్ లేపేసరికి ఇక్కడ వేరే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన అంటే కొంచెం అదే కొంచెం షుగర్ ఎక్కువ ఉందని చెప్పేసి భయపడి మరి ఇంకా వేరే దగ్గరికి పోమన్నాడు. లేకపోతే మా ఇక్కడ ఉపేందర్ అని మాకు తెలిసిన డాక్టరే, మా నాన్న వాళ్ళకి కానీ అమ్మ వాళ్ళకి కానీ ఫ్యామిలీ డాక్టర్ అనమాట. ఆయన ఉంటే మాకు మా నాన్నకి కానీ పెద్ద హాస్పిటల్కి పోయేకుండానే ట్రీట్మెంట్ చేసేవాడు. ఇంకా ఆయన లేకపోవడం వల్ల అక్కడికి వెళ్ళడం వల్ల ఆయన అక్కడికి పంపిస్తే అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇంకా ఆయన వచ్చేసిన తర్వాత లేదు పెద్దన్న నేను చూసుకుంటాను నువ్వు వచ్చేసే అంటే ఇంకా వచ్చేసి ఇప్పుడు ఇంటి దగ్గరే ట్రీట్మెంట్ జరుగుతుంది. ఒక అబ్బాయిని పంపించిన అనమాట. నిన్న ఈరోజు ఒక 2-3 డేస్ ఇక్కడే సెలైన్స్ ఇంజక్షన్స్ ఇక్కడే ఇస్తున్నారు. ఇక్కడే ఉన్న నాన్న, మీకు అది వీడియో కూడా పెడతాను చూడండి. మొత్తానికి అయితే ఇట్లా అయిపోయింది. అసలు ఏం జరుగుతుందో ఏమో కానీ మొన్ననే మా అమ్మకి ఇప్పుడు నాన్నకి చాలా అసలుకి ఎట్లనే ఉంది. అంటే పాపం మా నాన్న బాగా డల్ అయిపోయిండు, చాలా డల్ అయిపోయిండు, నీరసం అయిపోయిండు. ఇంకా అంటే షుగర్ అయ్యి కొంచెం కంట్రోల్ అయితే ఇప్పుడు అయింది. బీపీ అయితే కంట్రోల్ అయిపోయింది, షుగర్ కూడా ఇక మామూలుగా కొంచెం వచ్చింది. ఈ ఇన్సులిన్స్ ఇస్తున్నారు, ఈ ట్యాబ్లెట్స్ వద్దని చెప్పేసి ఇన్సులిన్ ఇస్తున్నారు ఇప్పుడు.
అదే జరుగుతుంది. ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు, ఐఫోన్లో నేను ఛార్జర్ చేయలేదు, నేను కొద్దిగా ఉంది ఛార్జరు, ఎంతవరకు వస్తే అంతవరకు మాట్లాడతాను. ఓకేనండి. మొత్తానికి అయితే ఇప్పుడైతే కొంచెం పర్లేదు, కొంచెం ఓకే. ఇంకా ఒక 2 days 3 days పడుతుంది. కాకపోతే ఇక అప్పుడు వీళ్ళు వచ్చేసి ఇక్కడ ఇంటి దగ్గర ట్రీట్మెంట్ చేస్తున్నారు కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏం లేదు. నేను ఒక్కనే వచ్చిన. ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి, నిన్నటి నుంచే ఎగ్జామ్స్, మండే నుంచి పాపం ఇంకా వాళ్ళు అక్కడ ఉన్నారు, నేనేమో ఇక్కడ ఉన్నా. ఇంకా నేను వచ్చేసి చూసుకుందాం ఇంకా అని చెప్పేసి ఇంకా అటు ఇటు తిరగాలన్నా లేకపోతే అమ్మ వాళ్ళకి ఏది తేవాలన్నా కానీ ఇంకా నాన్న ఉంటే కొంచెం నాన్న బయటికి వెళ్ళడం వచ్చేవాడు కాబట్టి నాన్న కూడా ఇంక ఇప్పుడు నడవలేని స్థితిలో ఉండే కాబట్టి ఇంకా నేనే ఉండేసి ఇక్కడ వాళ్ళని చూసుకోవడము, ఇంట్లో ఇంకా బయట ఇవన్నీ కూడా చూసుకుంటున్నాను అనమాట. ఓకేనా, మీ అందరికీ చెప్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాను. నిజంగా ఇక ఏమొచ్చినా కానీ ఏమైనా హాస్పిటల్లో మాత్రం అసలు వెళ్ళొద్దు. నిజంగా ఏ హాస్పిటల్ అయినా సరే హాస్పిటల్కి వెళ్ళకుండా మనం ఉండాలని కోరుకోవాలి అంతే. మనం దేవుణ్ణి మనం ఏమి కోరుకోవద్దు, హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి రావద్దు అని మనం అది మాత్రం కోరుకోవాలి. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్తే అదొక రకంగా ఉంటుంది. కొన్ని హాస్పిటల్లో ఏంటంటే మెయింటెనెన్స్ సరిగా ఉండదు, కొన్ని హాస్పిటల్లో కొన్ని రిసీవింగ్ సరిగా ఉండదు, వాళ్ళ రెస్పాన్స్ సరిగా ఉండదు. మనకి అంటే వాళ్ళు ఎన్నో చూస్తూ ఉంటారు రోజు, కానీ మనకు మనదే కదా ఎక్కువ అనిపిస్తుంది. సరిగ్గా పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మనకి పట్టించుకోవట్లేదు అని అదని ఇదని మనకి అట్లా అనిపిస్తుంది, కోపం వస్తూ ఉంటుంది, లేకపోతే ఇంకా ఫ్రస్ట్రేషన్ వస్తూ ఉంటుంది, బాధ అనిపిస్తూ ఉంటుంది, భయం అనిపిస్తుంది, ఇక ఇవన్నీ మనకు అనిపిస్తూ ఉంటాయి. కానీ నిజంగా హాస్పిటల్ మాత్రం వెళ్ళొద్దనే కోరుకోండి దేవుణ్ణి. కానీ మొత్తం అయితే ఇప్పుడు మొత్తానికి అయితే హాస్పిటల్ అయినా ఏదైనా చాలా కమర్షియల్, చాలా బిజినెస్, మొత్తం ఇంకా బిజినెస్ అది అంతే. వాళ్ళు మనకంటే మన ప్రాణము లేకపోతే మన అనారోగ్యం, మనం హెల్త్ ఇష్యూ అని మనం అనుకుంటాం, వాళ్ళకు బిజినెస్ లానే చూస్తారు. వాళ్ళ తీరే అట్లా ఉంటుంది, మ్యాక్సిమం అట్లా ఉంటుంది. కొంతమంది ఎవరో ఒకరు మంచిగా ట్రీట్మెంట్ చేయాలి, డాక్టర్లు అందరూ అట్లా ఉండరు. డాక్టర్లు అన్నట్లే నేను హాస్పిటల్ గురించి చెప్తున్నా. ఇక వాళ్ళకి ఏదైనా కాస్ట్ ఎక్కువ, మెడిసిన్స్ కానీ ఏదైనా అసలుకి చాలా దారుణంగా ఉంటాయి. ఒక్కొక్క హాస్పిటల్ ఒక్కొక్క రేట్ ఉంటాయి. ఇక వాళ్ళకి దొరికిందే దొరికిందని వేసేస్తూ ఉంటారు. ఇక ఎందుకంటే మాకు ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి చెప్తున్నాను నేను, ఎవరిని మళ్ళీ ఉద్దేశించి అందరూ అలాగే ఉంటారని మాత్రం నేను చెప్తలేను. కొంతమంది అట్లా ఉంటారు, కొన్ని హాస్పిటల్ అట్లా ఉంటాయి. ఓకేనండి, మొత్తానికి అయితే ఓకే అండి, నేను పిలుస్తున్నాను మళ్ళీ. ఓకే అండి, మొత్తం ఛార్జింగ్ అయిపోయింది. మీకు మధ్యలో వీడియోనే కట్ అయిపోయింది కదా, ఇంకా ఛార్జింగ్ నా ఛార్జర్ తీసుకపోలేదు, స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇంకా మొత్తానికి అయితే వచ్చేసిన ఒక 3 డేస్ తర్వాత హైదరాబాద్ వచ్చిన. నాన్నకి ఇప్పుడైతే బాగుంది, కొంచెం మంచిగానే రికవర్ అయ్యాడు, మంచిగా కొంచెం నీరసం కూడా కొంచెం తగ్గింది, షుగర్ కూడా కంట్రోల్లో ఉంది. అలాగే మోషన్స్ కానీ ఇంకా వామిటింగ్స్ కానీ ఇవి ఏమి లేవు. కొద్దిగానే అంటే నీరసం అంటే మరీ ఎక్కువ తగ్గలేదు, కొద్దిగా తగ్గింది. ఎందుకంటే నీరసం ఇప్పుడు ఈ మధ్య వచ్చే ఈ హెల్త్ ఇష్యూస్కి, ఈ జ్వరాలకి, ఈ వీటికి కానీ నీరసం అయితే అస్సలు తొందరగా తగ్గట్లేదంట. చాలామందికి మా ఇంటి దగ్గర వాళ్ళ అంటే వాళ్ళు వీళ్ళని కూడా అడిగితే కూడా కీళ్ళ నొప్పులు కానీ ఫీవర్ వచ్చేసి నీరసం అయితే చాలా రోజుల నుంచి ఉంటుంది అంటున్నారు. ఇంకా అదైతే ఉందన్నమాట. ఇంకా ఈరోజే నేను ఇప్పుడే వచ్చిన ఇంటికి హైదరాబాద్కి. ఇంకా పిల్లలు కూడా 3 రోజులు నేను లేను కదా, రాగానే చాలా ఇదైపోయేది అనమాట. నేను కూడా వచ్చేసిన. ఇంకా మొత్తానికి అయితే మంచిగా ఉంది, మంచిగా హెల్త్ మంచిగా అయిన తర్వాతే వచ్చేసిన నేను. ఇంక ఇప్పుడే మా దీవెన్ బాబు దీవెన ఇప్పటిదాకా ఏదో చదువుకున్నారు, ఎగ్జామ్స్ నడుస్తున్నాయి వాళ్ళకి. ఇప్పుడు ఇంకా అన్నం తినడానికి వచ్చిందనమాట. ఇగో ఆడుతున్నారు, ఇవాళ దీవెన దీవెన్ బాబు ఫైటింగ్ చేస్తున్నారు. ఓకేనండి, thank you. ఎవరైతే మా వీడియోస్ని మమ్మల్ని అందరినీ చూస్తున్నారో అందరికీ చాలా చాలా thanks అండి. అందరి హెల్త్ మాత్రం జాగ్రత్తగా చూసుకోండి, ఇది ఒకటే చెప్తాను అంతేనా. Okay, thank you, thank you. ఇంకా మా అమ్మ ఈరోజు వచ్చేసరికి, నేను వచ్చేసరికి కాదు, నేను వచ్చేటప్పుడే బాస్మతి రైస్ తీసుకొచ్చిన. ఇంట్లో పన్నీర్ ఉంది, ఆ పన్నీరు బిర్యానీ, పన్నీర్ బిర్యానీగా, పన్నీర్ బిర్యానీ చేసింది అనమాట. ఎందుకు చేసిందంటే ఈరోజు యాక్చువల్గా ఆ పన్నీరు తీసుకొచ్చా అని, ఏందో మా మాట్లాడుతుంటే ఫ్యాన్ వేస్తావు, అంత ఫ్యాన్ పెట్టినావు మళ్ళా తగ్గే పని చేయి. ఇది ఇగోండి ఎక్స్పైర్ అయిపోతుందంట పన్నీరు, పన్నీర్ ఎక్స్పైర్ అయిపోతుందని చెప్పి వచ్చేటప్పుడు నాకు ఫోన్ చేసి బాస్మతి రైస్ తీసుకుని అంటే బాస్మతి రైస్ తీసుకొని వచ్చేసిన. వచ్చేసిన తర్వాత ఇప్పుడు పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోయింది. టైం 9 అవుతుంది, 9:10 అయింది. ఇప్పుడు అందరు పిల్లలు తినడానికి వస్తున్నారు అనమాట. ఇప్పుడైతే మేము ఇంకా డిన్నర్ చేస్తాము. ఓకేనండి, thank you, thank you so much. మా వీడియోస్ చూస్తున్న అందరికీ చాలా చాలా thanks అండి. Thank you, thank you, thank you, bye.